ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సుదీర్ఘంగా అనేక పలు అంశాల మీద చర్చించి నిర్ణయాలు తీసుకోవటం జరిగింది ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సాధించుకున్న తెలంగాణ రాష్ట్రానికి ఆనాటి పది సంవత్సరాలలో తెలంగాణ సాంగ్ను కూడా లేకపోతే రాష్ట్ర సాంగ్గా ఎవరైతే అందశ్రీ గారు జై జై హే తెలంగాణ సాంగ్ని రచించటమే కా కాకుండా తెలంగాణ రాష్ట్ర జాతీయ జాతీయ గీతంగా దాన్ని అనౌన్స్ చేసుకొని కొద్ది నెలల్లోనే వారి మధ్య అకస్మాత్తుగా మన మధ్య నుంచి దూరంగా కానరాని లోకానికి వెళ్ళటం జరిగింది ఆ కుటుంబానికి ఈ రాష్ట్రం ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలు రుణపడి ఉన్నారు రుణాన్ని ఉడతా భక్తిగా తీర్చుకోవాలి అని ఈరోజు లో వారి కుమారుడు దత్తసాయి గారికి డిగ్రీ కాలేజ్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా రాష్ట్ర కేబినెట్ ఉద్యోగాన్ని ఆమోదించడం జరిగింది అదే రకంగా ఎక్కడైతే అందశ్రీ గారి అంతిమంగా ఏర్పాటు చేసిన ఆ ప్రదేశాన్ని ఒక వనంగా కూడా ఏర్పాటు చేసే అంశాన్ని కూడా రాష్ట్ర కేబినెట్ తీర్మానించటమే కాకుండా ప్రతి పాఠ్య పుస్తకంలో ఫ్రంట్ పేజీలో అంజశ్రీ గారు ఏదైతే రచించారో జై జై హే తెలంగాణ గీతాన్ని కూడా ప్రతి టెక్స్ట్ బుక్ లో ఫస్ట్ పేజీలో ప్రింట్ చేయాలని రాష్ట్ర కేబినెట్ తీర్మానం చేయడం జరిగింది అదే రకంగా ఇంతకుముందు మా సహచార మంత్రులు వివేక్ గారు వచ్చి మాట్లాడిపోయారు ఆ అంశానికి సంబంధించి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాలుగు లక్షల మంది కార్మికులకి ఒక పూర్తి పూర్తి భద్రత భరోసా కల్పించే అన్ని అంశాల పట్ల డీటెయిల్ నోటు మీకు పంపించే ఉంటారు దాని పట్ల కూడా రాష్ట్ర కేబినెట్ మా నాయకులు రాహుల్ గాంధీ గారి ఆలోచనలకు అనుగుణంగా వారికి పూర్తి భద్రత కల్పించే విధంగా నాలుగు లక్షల మంది సుమారు నాలుగు లక్షల మందిలో మూడు లక్షల మంది వరకు హైదరాబాదు ఈ జిహెచ్ఎంసీ పరిధిలోనే నివసిస్తారు వారందరికీ పూర్తి రక్షణ భద్రత భరోసా కల్పించే విధంగా ఈరోజు చట్టాన్ని కూడా కేబినెట్ ఆమోదించడం జరిగింది ఇక ప్రధానంగా కొన్ని నెలల నుంచి ఏదైతే కాంగ్రెస్ పార్టీ మా నాయకులు రాహుల్ గాంధీ గారి ఆలోచనలకు అనుగుణంగా బీసీలకి బీసీ కుటుంబ సభ్యులందరికీ స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించి ఎన్నికలకు పోవాలని రాష్ట్ర కేబినెట్ అప్రూవ్ చేసి అసెంబ్లీలో పాస్ చేసుకుని బిల్లుని అది గవర్నర్ గారికి పంపితే అది గవర్నర్ గారి దగ్గరే ఓల్డ్ అయింది అయినా కూడా ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆర్డినెన్స్ ప్రకారం ఎలక్షన్కి పోయినప్పుడు కొంతమంది ఛాలెంజ్ చేసిన దాన్ని ప్రకారం రాష్ట్ర హైకోర్టు దాన్ని స్టే విధించడం జరిగింది స్టే విధించిన తర్వాత మళ్లీ సుప్రీంకోర్టుకి ప్రభుత్వం అప్రోచ్ అవటం ఆ కేసు సుప్రీంకోర్టులో డిస్మిస్ అయిన సంగతి కూడా మీ అందరికీ తెలిసిందే చిత్తశుద్దితో చిత్తశుద్దితో ఈ ప్రభుత్వం బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని శత విధాల ప్రయత్నం చేసిన కేంద్ర ప్రభుత్వ సహకారం లేని కారణంగా కేంద్ర ప్రభుత్వంలో ఇక్కడ నుంచి ఏదైతే రికమెండ్ చేసిన రాష్ట్రపతి గారి దగ్గరే హోల్డ్ అయి ఉండటం కారణం చేత కోర్టులలో కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిర్ణయం వచ్చిన కారణం చేత రాష్ట్ర ప్రభుత్వం కోర్టులో ఫైట్ చేస్తూనే ఏదైతే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ లో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నుంచి రాష్ట్రానికి రావాల్సిన లోకల్ బాడీస్కి రావాల్సిన సుమారు మూడు వేల కోట్లు ఈ మార్చితో అవి ల్యాబ్స్ అయిపోయే పొజిషన్ ఉంది దాన్ని దృష్టిలో పెట్టుకొని పార్టీ పరంగా బీసీ సోదరులకి నలభై రెండు శాతం రిజర్వేషన్ సీట్లు అలాట్ చేస్తూ మొదట గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని ఈరోజు కేబినెట్ నిర్ణయించడం జరిగింది మిగిలిన ఎంపీటీసీలు జడ్పీటీసీలు అదే రకంగా మున్సిపల్ కార్పొరేషన్లు అన్నీ కూడా కోర్టులో ఒక కన్క్లూజన్ వచ్చిన తర్వాతనే వాటిని నిర్ణయం తీసుకోవాలని కూడా ఈరోజు రాష్ట్ర లో సుదీర్ఘంగా చర్చించిన తర్వాత రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన సుమారు మూడు వేల కోట్లు గడిచిన రెండు సంవత్సరాల నుంచి ఏమైతే ఉన్నాయో అవి కూడా యాజ్ పర్ నామ్స్ ప్రకారం మార్చితో ల్యాబ్స్ అయిపోతున్న కారణంగా రాష్ట్రానికి రావాల్సిన మూడు వేల కోట్లు ల్యాబ్స్ చేసుకోవటం ఇష్టం లేక స్థానిక సంస్థలు ఓన్లీ గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టాలని ఈరోజు కేబినెట్ నిర్ణయించడం జరిగింది అదే రకంగా ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ మెయిన్ కెనాల్ కి రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి పేరును కూడా గతంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు స్థానిక ప్రజల కోరిక మేరకు ఆ జిల్లా ప్రజా ప్రతినిధుల కోరిక మేరకు ఏదైతే అభ్యర్థించారో ఆ సేజీ మీద అనౌన్స్ చేశారు దాన్ని ఈరోజు రాష్ట్ర కేబినెట్ కూడా ఆమోదించడం జరిగింది అదే రకంగా ఏదైతే ఔటర్ రింగ్ కి ఓఆర్ఆర్ కి ఇన్నర్ సైడ్ ఉన్న ఏవైతే ఇండస్ట్రీస్ ఉండి ఆ ఇండస్ట్రీలు వివిధ కారణాల చేత షట్ డౌన్ ఉండి ఇండస్ట్రీస్ ఉండొద్దు అని కొన్ని నియమ నిబంధనలు ఔటర్ రింగ్ రోడ్ ఇన్నర్ సైడ్ల ఇండస్ట్రీస్ ఉండొద్దు అని నియమ నిబంధనలు ఉన్నాయి వాళ్ళని రీప్లేస్ చేయాలని గతంలోనే వాళ్ళకి నోటీసులు ఇవ్వటం జరిగింది ఏవైతే ఇండస్ట్రీస్ ల్యాండ్స్ ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్నాయో వాటిని మినీ యూజ్ జోన్లుగా వాటిని చేయాలని ఆ చేసే దాంట్లో కూడా ఆ ప్లాట్ ఉన్న ఫ్రంట్ నున్న రోడ్డు విడుతును పట్టి దానికి రాష్ట్ర ప్రభుత్వానికి కొంత ఫీజు చలాయి కట్టే అంశాన్ని కూడా ఈరోజు కేబినెట్ ఆమోదించడం జరిగింది ఇక డిసెంబర్ తొమ్మిది నాటికి ఈ ప్రజా ప్రభుత్వం ఇందిరామ్మ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తి కావస్తుంది ఈ రెండు సంవత్సరాలలో పేదవాళ్ల కోసం సంక్షేమ కార్యక్రమాలతో పాటు రాష్ట్ర అభివృద్ధితో పాటు హైదరాబాద్ కోర్ ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే చేపట్టామో వీటన్నిటితో పాటు ఇండస్ట్రీల పాలసీని గతంలోనే అనౌన్స్ చేశాం ఇండస్ట్రీల సమ్మిట్కి సంబంధించి ఇతరత్ర ఇతరత్ర అన్నిటినీ ఫోర్త్ సిటీ ఏదైతే ఉందో అక్కడ ఒక గ్లోబల్ సమ్మిట్ ఎయిత్ నైన్త్ డిసెంబర్ ఎయిత్ నైన్త్ నాడు రెండు సంవత్సరాలు పూర్తయితున్న సందర్భంగా ఎయిత్ నైన్త్ నాడు గ్లోబల్ సమ్మిట్ ఏర్పాటు చేయాలని దానికి కావలసిన ఏర్పాట్లన్నీ యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి చేయాలని ఈరోజు కేబినెట్ లో నిర్ణయించుకోవడం జరిగింది అదే రకంగా డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ రేజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్ ని కూడా ఆవిష్కరించాలని రాష్ట్ర కేబినెట్ ఈరోజు కేబినెట్ లో నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇక దురదృష్టకరమైన సంఘటన ఏదైతే తెల్లవారుజామున సౌదీ అరేబియాలో జరిగిందో దానికి సంబంధించింది మా పెద్దన్న షబీర్ అలీ గారిని దాని గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను ఐర్ మినిస్టర్ మిత్రులు శ్రీనివాస్ రెడ్డి గారు లక్ష్మణ్ గారు మరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులారా మీ అందరికీ తెలిసిందే నిన్న మిడ్ నైట్ రాత్రికి సౌదీ అరేబియాలో హజ్కు సంబంధించిన ఉమ్రా యాత్రికులు హైదరాబాద్కు సంబంధించిన నలభై ఐదు మంది హోలీ మక్కా నుంచి మదీనాకు పోయేటప్పుడు మదీనా కంటే కొద్దిగా ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ ముందే ఒక బస్సు ట్యాంకర్తో యాక్సిడెంట్ కావడం వల్ల ఫార్టీ ఫైవ్లో ఫార్టీ ఫోర్ వ్యక్తులు అక్కడనే అక్కడనే కాలిపోయి మరణం జరిగింది దాన్ని రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారికి ఫస్ట్ ఈ సంఘటన రాగానే మా అందరు సోకు కూడా తెలిసి తెప్పి చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకొని మరి ఏ విధంగా అంత్యక్రియలు చేయాలో అక్కడ చేసుకుంటారా ఇక్కడ చేసుకుంటారా ఎట్లా చేసుకుంటారు ఆ విషయాలు మీరందరూ వెళ్ళి చేసుకొని వాళ్ళని కూడా ఖాళీ ఇవ్వడం వాళ్ళ కుటుంబ వ్యక్తులతో మాట్లాడిన తర్వాత ఎక్కువ మట్టుకు వాళ్ళందరూ కూడా ఆ పవిత్రమైన స్థలం ఉంది మదీనా కాబట్టి అక్కడి నుంచి చేస్తే మాకు బాగుంటుంది అన్నట్టు కూడా చాలామంది అనుకుంటున్నారు ఎనీహో రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు డైరెక్ట్గా కేంద్ర మంత్రితో అక్కడ కేంద్ర ప్రభుత్వంతో అక్కడ ఎంబెస్సీతో డైరెక్ట్ మాట్లాడడం జరిగింది అలాగే మేము కూడా అక్కడున్న అంబాసిడర్తో కూడా మాట్లాడిన తర్వాత ఈరోజు అన్నగారు చెప్పినట్టు క్యాబినెట్ నిర్ణయంలో మా ఒక నిర్ణయం ఒకటి ఏంటంటే చనిపోయిన వ్యక్తులకు అందరినీ కూడా ఐదు వంద ఐదు ఫైవ్ ల్యాక్స్ రూపీస్ అసగిరా అమౌంట్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఫైవ్ ల్యాక్స్ ఒక్కొక్క వ్యక్తికి రెండో నిర్ణయం అంటే కోఆర్డినేషన్ చేసినందుకు ఒక హై లెవెల్ డెలిగేషన్ పంపించడం జరిగింది దాంట్లో మైనారిటీ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్న అజరుద్దీన్ గారు నాంపల్లి ఏరియాలో ఎక్కువగా చనిపోయినందుకు అక్కడ స్థానిక ఎంఐఎం ఎమ్మెల్యే మాజిద్ హుసేన్ గారు మరియు గవర్నమెంట్ పరంగా మైనార్టీ వెల్ఫేర్ సెక్రటరీతో డెలిగేషన్ పంపించి వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్కు సౌదీ గవర్నమెంట్కు ఇండియన్ గవర్నమెంట్ మధ్యలో కోఆర్డినేషన్ చేసి వాళ్ళకు కావలసిన ఏర్పాట్లన్నీ వాళ్ళు చేయాలని అనుకొని అలాగే మూడోది ఎవరు వాళ్ళు చనిపోయిన ఫ్యామిలీస్ తరఫు నుంచి ఇక్కడ దగ్గర బంధువులు ఎవరు ఉన్నారో పోయే వాళ్ళకు ఒక ఫ్యామిలీకు ఇక్కడ మన హైదరాబాద్ నుంచి ఇద్దరిద్దరికి మన తెలంగాణ ప్రభుత్వమే మన మా గవర్నమెంట్ ఖర్చుతోనే అక్కడ మదీనా షరీఫ్కు పంపించి సౌదీ అరేబియాలో వాళ్ళకు పోయే పోని ఖర్చు కానీ ఉండే ఏర్పాట్లు కూడా కా గవర్నమెంటే తెలంగాణ గవర్నమెంట్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షలో క్యాబినెట్ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇప్పటికే వాళ్ళ చుట్టాల తరఫు నుంచి బంధువుల తరఫు నుంచి మాకు నలభై నాలుగు పాస్పోర్ట్ కూడా వచ్చినాయి వాళ్ళే కూడా ఇమీడియట్లీ విజాస్కు ప్రాసెస్కు మొదలుపెట్టి మా గవర్నమెంట్ ప్ర అండ్ హజ్ కమిటీ వాళ్ళు ప్రయత్నాలు మొదలుపెట్టించినారు